మాత నమః. నమస్తేనండి. అమ్మ ఆరాధనకు స్వాగతం. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఎన్ని పూజలు చేసినా కూడా సమస్యలు తగ్గడం లేదు అని విసుగు చెందిన వారు, కోర్టు కేసులైనా లేదా ఉద్యోగ సమస్య అయినా లేదా భార్యాభర్తల గొడవలైనా మరియు శత్రుబాధలైనా ఇంకా పిల్లల చదువులైనా అప్పుల బాధలైనా ఇంకా ఏ సమస్యలైనా సరే ఫ్రెండ్స్, లలితాదేవి అమ్మవారి స్వరూపాల్లో ఒకరైన వారాహిమాతను ఎవరైతే భక్తిగా ఆరాధించి అమ్మవారికి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నైవేద్యాన్ని అమ్మకు సమర్పించినట్లయితే అమ్మ తొందరగా మన కోరికలన్నీ తీరుస్తుంది ఫ్రెండ్స్. అంతటి శక్తివంతమైన అమ్మ మన varahimatha. ఎవరికైతే ఎన్ అన్ని పూజలు చేసి ఇంకా కోరికలు తీరవు లేదా సమస్యలు తీరవు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నైవేద్యాన్ని అమ్మ వారాహిమాతకు సమర్పించి భక్తిగా అమ్మవారిపైన నమ్మకం ఉంచి ఆరాధించినట్లయితే మన కోరికలన్నీ తీరుతాయి ఫ్రెండ్స్. అంతటి శక్తివంతమైనది మన అమ్మ varahimatha. అయితే మనం చేయవలసిందంతా కూడా అమ్మవారిపైన భక్తి మరియు నమ్మకంతో అమ్మను ఆరాధిస్తే చాలు ఫ్రెండ్స్. మరి ఆ నైవేద్యం ఏంటో తెలుసుకునే బోయే ముందుగా మన ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే కోరికలు తీరడం లేదు లేదా సమస్యలు ఎక్కువైనాయి అని బాధపడే వాళ్ళు కూడా ఏ విధమైన కోరికలైనా కానీ లేదా సమస్యలైనా కానీ కోర్టు కేసులైనా కావచ్చు లేదా భార్యాభర్తల మధ్యన గొడవలైనా కావచ్చు మరియు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే బాధలైనా కావచ్చు లేదా ఉద్యోగ సమస్యలైనా కావచ్చు, వ్యాపార సమస్యలైనా కావచ్చు, మరి ఏ విధమైనటువంటి సమస్యలైనా కూడా అమ్మను మనస్సులో భక్తిగా స్మరించుకొని అమ్మ ఫోటో ముందు కూర్చుని అమ్మ మా సమస్య ఇది అని మన సమస్య ఏదైనా సరే అమ్మకు చెప్పుకొని నా సమస్యను మీ పాదాల దగ్గర ఉంచుతున్నాను, ఇక నా సమస్యను తీర్చే బాధ్యత ఇక నీదే తల్లి అని భక్తిగా నమస్కరించుకొని అమ్మ మీదనే భారం వేయాలి. ఇలా కనుక చేసినట్లయితే అమ్మ వెంటనే మన కోరికను తీర్చేస్తుంది ఫ్రెండ్స్. మన వెంటనే ఉంటూ ఏ రూపంలోనైనా సరే మన సమస్యలను అన్నింటినీ కూడా అమ్మనే పరిష్కరిస్తుంది. ఎందుకు అంటే ఏ బిడ్డలైనా కూడా కష్టపడుతూ ఉంటే అమ్మ ఊరుకుంటుందా? ఏ తల్లి ఊరుకోదు. కాబట్టి అమ్మను స్మరించుకొని అమ్మ ఫోటో ముందు కూర్చొని చక్కగా ఆవు నెయ్యితో లేదా మన ఇంట్లో ఏ నూనె ఉంటే దాంతో, అంటే కొబ్బరి నూనె కానీ లేదా పూజ ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదు ఫ్రెండ్స్. అమ్మకు కావాల్సింది కేవలము భక్తి మరియు అమ్మ అమ్మపై నమ్మకం ఉంచడమే ఫ్రెండ్స్. అయితే మా దగ్గర వారాహి అమ్మ ఫోటో లేదు అక్క అనేవాళ్ళు ఈ వారాహిమాతను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తూ ఉంటారు.
కాబట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు అయినా సరే భక్తిగా ఈ వారాహి అమ్మను మనస్సులో తలుచుకుని చక్కగా అమ్మ ముందు రెండు దీపాలు వెలిగించి అగరొత్తుల dhupam వేసి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి చిన్న నైవేద్యాన్ని అమ్మకు సమర్పించి భక్తిగా అమ్మకు మన సమస్యను చెప్పుకొని నా సమస్యను తీర్చి నన్ను ఆదుకో అమ్మ అని అనుకోవాలి. అమ్మవారికి ఈ పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. లేదు మేము ఉదయం చేయలేమక్క అనేవాళ్ళు సాయంత్రమైనా కూడా చీకటి పడిన తర్వాత అంటే ఆరు దాటిన తర్వాత తొమ్మిదిలోపు అమ్మవారికి శుభ్రంగా మనం స్నానం చేసి ముఖము, కాళ్ళు, చేతులు చక్కగా కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు రెండు దీపాలు వెలిగించి ఇక నైవేద్యంగా బెల్లంతో చేసిన పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి ఫ్రెండ్స్. అమ్మకు బెల్లం పానకము అంటే చాలా ఇష్టము కనుక బెల్లం పానకాన్ని అమ్మకు భక్తిగా సమర్పించి మన సమస్యను అమ్మకు చెప్పుకొని, అమ్మ మా సమస్య ఇది అని మీకు ఏ సమస్య అయినా సరే, మనకు ఏదైనా కోరిక ఉన్నట్టయినా కూడా సరే ఫ్రెండ్స్, వారికి చెప్పుకొని మీ పాదాలపైన పెడుతున్నాము తల్లి, నువ్వే నా సమస్యలైనా అంటే కోరికలైనా తీర్చే బాధ్యత నీదే తల్లి అని భక్తిగా చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అమ్మకు మన సమస్యలన్నీ చెప్పుకున్నట్లయితే వంద కాదు వెయ్యి పర్సెంట్ మన సమస్యలన్నీ కూడా తీర్చేస్తుంది ఫ్రెండ్స్ మన varahimatha. కాబట్టి ఈ విధంగా నేను చెప్పినట్లు ఎవరైతే అమ్మను పూజించి నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పిస్తారో వారికి తీరని కోరిక అంటూ ఏది ఉండదు ఫ్రెండ్స్. తప్పనిసరిగా అమ్మ మన కోరికలన్నీ తీరుస్తుంది ఫ్రెండ్స్. మరియు ఏ సమస్య అయితే ఎక్కువగా మనల్ని బాధ పెడుతుందో ఆ సమస్యను అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి మనము భక్తిపూర్వకంగా ఆ అమ్మను స్మరించుకొని అమ్మవారిపైనే భారం వేసి భక్తిగా మరియు నమ్మకంతో ఆరాధిస్తే అమ్మ ఖచ్చితంగా మన సమస్యలన్నీ కూడా తొలగిస్తుంది ఫ్రెండ్స్. అంతటి శక్తివంతమైనది మన అమ్మ varahimatha. కనుక అమ్మకు కావాల్సింది అమ్మ పైన భక్తి మరియు విశ్వాసం అంతే. అమ్మను నమ్మి కొలిచే వారికి కొంగు బంగారంలా ఉంటూ మన వెన్నంటే ఉండి మన సమస్యలు ఏదైనా సరే అన్నీ కూడా తప్పకుండా తీరుస్తుంది ఫ్రెండ్స్. అంతటి చక్కని తల్లి మన varahimatha. ఇంకా అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి భక్తిగా అమ్మవారిని ఆరాధించినట్లయితే మన సమస్యలు ఏవైనా సరే అమ్మ తీర్చేస్తుంది ఫ్రెండ్స్. అమ్మవారి కరుణా కటాక్షాలు మన పైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై varahimatha. నమస్తే.